Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ ఫోర్కి సంబంధించిన ఫలితాలు అయితే రావడం జరిగింది. కొన్ని రోజుల క్రితమే మనకు ఫైనల్కి రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. మరి వీటి తాలూకా ఫలితాలు కూడా వచ్చేసాయి కాబట్టి అభ్యర్థులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్గా పేజీకి వచ్చేస్తారు మీరు. ఓకేనా? జిల్లాల వారీగా మీ జిల్లాకు సంబంధించి ఇక్కడ మీ యొక్క ఫలితాలను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ఓకే, సో ముందుగా శ్రీకాకుళం ప్రయత్నిద్దాం. ఇలా క్లిక్ అనేది చేస్తే మనకు పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీ జిల్లాకు సంబంధించి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోండి, పర్వాలేదు. ఓకే, సో ఈ విధంగా మనకు పీడిఎఫ్ అయితే ఉందండి. ఫస్ట్ మనం చూస్తే hall ticket number, candidate name, gender, community, date of birth, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్, స్పోర్ట్స్ కోటా, ఇలా మనకు paper one score, paper two score, total score ఇలా మనకు ఇవ్వడం జరిగింది. సో అభ్యర్థులు సో గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో టాపర్ చూసినట్లయితే శ్రీకాకుళంకి సంబంధించి గణపతిరావు గారు అయితే ఉండడం జరిగింది. ఓకే, పేపర్ వన్లో one nought nine point six six score, paper టూలో వన్ నాట్ వన్ చేశారు. టోటల్ స్కోర్ వచ్చేటప్పటికి రెండు వందల పది పాయింట్ ఆరు ఆరు మార్కులు అయితే మనకు రావడం జరిగింది. ఈ విధంగా చూస్తే మొత్తంగా మనకి ఈ విధంగా పీడిఎఫ్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. మరి జిల్లాల వారీగా ఈ సమాచారం వచ్చింది కాబట్టి మీ మిత్రులందరికీ కూడా వీడియోస్ని షేర్ అనేది చేయండి. ఓకే, ఫలితాలని వారు చూసుకుంటారు తప్పకుండా. మరి వారికి ఈ యొక్క అప్డేట్ని అయితే అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మీకు అందరికీ పే అంటే ఇక్కడ సెర్చ్ బాక్స్ అని ఉంటుంది. ఓకే, సో మనం సెర్చ్ ఐకాన్ మనం క్లిక్ చేసుకుని మన యొక్క నేమ్ కొట్టుకున్నా, మన యొక్క హాల్ టికెట్ నెంబర్ కొట్టినా మనకు వెంటనే రిజల్ట్ అయితే చూపించడం జరుగుతుంది. సో ఎక్కువ పేజెస్ ఉన్నవారు ఈ షార్ట్కట్ని మనం ట్రై అనేది చేయవచ్చు అనమాట. ఓకేనా? మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ఈ ఫలితాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అయితే అందించండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది. ఆ లింక్ని క్లిక్ అనేది చేస్తారని ఆశిస్తున్నా. Thank you.